గుంటూరు నగరంలో కవులు, కళాకారులను ప్రోత్సహించడంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలకు ఓ వేదిక ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో నిర్మించిన ఆడిటోరియం అది. T.D.P. హయాంలో పనులు బాగానే జరిగినా వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంతో నిర్మాణం నిలిచిపోయింది. ఫలితంగా ఏవైనా వేడుకలు, కార్యక్రమాలు నిర్వహించడానికి నగరంలో సరైన వేదిక లేని దుస్థితి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో మళ్లీ ఆడిటోరియాన్ని పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టింది.
మన సంస్కృతి సంప్రదాయాలు కొనసాగాలన్నా, కవులు కళాకారుల్లోని ప్రతిభ 10 మందికి తెలియాలన్నా తమ విద్య ప్రదర్శించేందుకు సరైన వేదిక అవసరం. కళామందిరాలు, ఆడిటోరియాలు అందుకోసమే నిర్మిస్తుంటారు. గుంటూరు నగరంలో కూడా అలాంటి మంచి వేదిక నిర్మించాలని 1995, 2000 మధ్యకాలంలో మేయర్గా పనిచేసిన కొల్లి శారద భావించారు. తన తండ్రి నార్ల వెంకటేశ్వరరావు పేరు మీద నిర్మిస్తే ఆడిటోరియం వ్యయం భరిస్తామని హామీ ఇచ్చారు. 90 లక్షల విరాళం ఇచ్చారు. ఆ హామీ మేరకు గుంటూరు నగరపాలక సంస్థ బృందావన్ గార్డెన్స్లో స్థలం కేటాయించింది. గతంలో గుంటగా ఉన్న ప్రాంతాన్ని చదును చేసి నిర్మాణం ప్రారంభించారు. తర్వాత ప్రభుత్వం మారటంతో పనులు ఆగిపోయాయి. 2014లో T.D.P. ప్రభుత్వం వచ్చాక భవన నిర్మాణాన్ని ఓ కొలిక్కి తెచ్చారు. అప్పట్లో కేటాయించిన నిధులు సరిపోలేదు. కార్పొరేషన్ నుంచి మిగతా నిధులు సమకూర్చి పనులు చేపట్టాలని భావించారు. ఈలోగా వైసీపీ రావటంతో ఆ ప్రతిపాదన పక్కన పెట్టారు. ఆడిటోరియం భవనం సివిల్ పనుల వరకు పూర్తయి మిగతా పనుల కోసం వేచి చూస్తోంది. నగరంలో ప్రస్తుతం సాంస్కృతిక కార్యక్రమాల కోసం వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఒకటే ఉంది. అది ఎప్పుడూ బిజీగా ఉంటోంది. బృందావన్ గార్డెన్స్లోని నార్ల ఆడిటోరియం కూడా నిర్మాణం పూర్తి చేస్తే చాలామంది కళాకారులకు ఉపయోగకరంగా ఉంటుంది. మన సంస్కృతి, సంప్రదాయాలు, కళలు నేటి తరానికి తెలియజెప్పే అవకాశం ఉంటుంది. నగరవాసులకు మంచి కార్యక్రమాలు చూసే వెసులుబాటు దొరుకుతుంది. దీంతో కూటమి ప్రభుత్వం ఆడిటోరియం నిర్మాణాన్ని పూర్తి చేయటం కోసం మార్గాలు అన్వేషించింది. నార్ల ఆడిటోరియం పక్కనే వెంకటేశ్వరస్వామి దేవస్థానం ఉంది. ఆలయ నిర్వాహకులు ఆడిటోరియం మిగతా పనులు పూర్తి చేయడానికి ముందుకొచ్చారు. ఆ తర్వాత ఆడిటోరియంకు వచ్చే అద్దెలో వాటా ఇవ్వాలని నగరపాలక సంస్థకు ప్రతిపాదించారు. అధికారులు కూడా ఈ ప్రతిపాదనకు సానుకూలంగా స్పందించారు. మిగతా నిర్మాణ వ్యయం మొత్తం ఆలయం తరపున భరిస్తే వాటా ఇవ్వడానికి సుముఖత వ్యక్తం చేశారు. ఇప్పటికైనా నార్ల ఆడిటోరియం పనులు ప్రారంభమై వినియోగంలోకొస్తే సంతోషమని నగరవాసులు, ప్రజాప్రతినిధులు భావిస్తున్నారు.
నార్ల ఆడిటోరియం కూడా యాక్చువల్గా నిన్న కౌన్సిల్ మీటింగ్ జరుగుంటే ఒక ప్రపోజల్ పెట్టున్నాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము టేక్ ఓవర్ చేసి బ్యాలెన్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి జిఎంసీకి పీపీపీ మోడ్లో కొంత ఇన్కమ్ షేరింగ్ ఇచ్చేటట్లు అనేది వాళ్ళు ముందుకు వచ్చారు. ప్రపోజల్ కౌన్సిల్లో పెట్టి కౌన్సిల్ నుంచి గవర్నమెంట్ పంపించి గవర్నమెంట్ చేత ఎస్ అని పెంచుకొని తర్వాత పీపీపీ నామ్స్ అన్ని ఫాలో అవుతూ మనం ఫర్దర్గా మూవ్ అవడానికి ప్లాన్ చేస్తున్నాం. ఎంటైర్ బ్యాలెన్స్ వర్క్ అంతా కూడా వాళ్ళు అంటే స్ట్రక్చర్ అయిపోయింది, ఇంకా ఇంటర్నల్గా ఉన్నదంతా కూడా ఇప్పుడున్న రేట్స్ ప్రకారం ఎంత అయితే అంత.
గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక స్టేజ్కి వచ్చింది. వచ్చిన తర్వాత వచ్చిన పాలక వర్గాలు దాన్ని విస్మరించారు. స్థానిక కార్పొరేటర్ గారు మా గత కౌన్సిల్లో కానీ అంతకుముందు కానీ ఎమ్మెల్యే గారి నోటీసుకు తీసుకొచ్చారు. మరి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎంపీ గారితో చర్చించడం జరిగింది. దాన్ని కొంతమంది మేము ఆ పక్కన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ వాళ్ళందరూ కలిసి మేము అభివృద్ధి చేస్తాం, ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద గత కౌన్సిల్లో కూడా చర్చకు వచ్చింది. మరి ఎమ్మెల్యే గారు ఎంపీ గారి చొరవతో అధికారులందరితో మాట్లాడి దాని త్వరలో ప్రజలకు ఉపయోగపడే విధంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాన్ని పూర్తిస్థాయి వినియోగంలోకి తెస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తరపున మేము చెప్తా ఉన్నాం.
నార్ల ఆడిటోరియంకు 20 ఏళ్ల క్రితం శంకుస్థాపన జరిగింది. ఈ మధ్యలో 4-5 ప్రభుత్వాలు మారినా ఆ భవనాన్ని పూర్తి చేయలేకపోయారు. టీడీపీ ప్రభుత్వ హయాంలోనే ఎక్కువ శాతం పనులు జరిగాయి. ఇప్పుడు మళ్లీ అదే ప్రభుత్వం ఆడిటోరియం నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టడం విశేషం.